Hi viewers, ఎదుటోడు మన శత్రువైనా సరే వాడు ప్రమాదంలో ఉన్నాడు అన్నప్పుడు పాపం బయట పెడితే బాగుండరా, కష్టంలో ఉన్నాడు అన్నప్పుడు వాడు కష్టం తీరితే బాగుండరా, ఆసుపత్రిలో ఉన్నాడు అన్నప్పుడు పాపం బ్రతికితే బాగుండరా, ఇలాగని అనుకుంటాం. కానీ ఈ వైసీపీల పుణ్యమా అని వాళ్ళు చేసిన అరాచకాలు, అకృత్యాలు, దరిద్రాలు ఇవన్నీ గుర్తున్నటువంటి ఎవరైనా సరే
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఈరోజు వారు కష్టంలో ఉన్నారన్నా, ఆపదలో ఉన్నారన్నా, జైల్లో ఉన్నారన్నా, కోర్టులో ఉన్నారన్నా, ఆసుపత్రిలో ఉన్నారన్నా జాలి తలవటం మానేసి పగలబడి నవ్వుతున్నారు జనాలు. తెలుసో తెలియక ఆ వేలో నేను కూడా పోతున్నా. కానీ అనిపించింది, బాబోయ్ ఇది సైకోగా మారటం రా బాబు, ఇది చచ్చి మనకొద్దు, మనం పాజిటివ్గానే ఉందాం, చట్ట ప్రకారం వాడు శిక్షణ పడితే పడిద్దిలే పాపం, ఇప్పుడు కనీసం వాడి తరఫున వాదించడానికి సరైన లాయర్ ఉంటే బాగుండు అని నాకు అనిపిస్తుంది ఇప్పుడు. కానీ నేను పోసాని ఏడుస్తుంటే అది చూసండి, ఆనాడు వైసీపీ వల్ల బాధలు పడ్డోళ్ళు ఉన్నారు చూశారు, న్యూట్రల్ వాళ్ళు కానీ టీడీపీ కానీ జనసేన వాళ్ళు పగలబడి నవ్వుతున్నారు. మాలో శాడిస్ట్ ఉన్నాడు లేదో మాకు తెలియదు. ఇప్పుడు పోసాని ఏడుపు చూస్తుంటే మాకు కిక్కు వస్తుంది. ఇది కదా కిక్కు. ఏం పోసాని, పవన్ కళ్యాణ్ ఎన్నేసి మాట్లాడినావు, చంద్రబాబుని ఎన్నేసి మాట్లాడినావు, లోకేష్ ఎన్నేసి మాట్లాడినావు, బానిసగా బతికావు జగన్ దగ్గర. చివరికి పోలీసుల ముందు సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ పంపితే అది చూసి చదివే అని చెప్పేసి అన్నావు. Shame on you man. Writer కదా నువ్వు, డైరెక్టర్ కదా, నటుడు కదా, నీకు తెలీదా ఏది అనొచ్చు, ఏది అనకూడదు, ఏది నిజం, ఏది అబద్ధం? అరే సభ్య సమాజం సైతం తలదించుకునే విధంగా నీచాతిచంగా ఘోరాతి ఘోరంగా మాట్లాడేవే. ఈరోజు నువ్వు ఆ రకంగా ఏడుస్తుంటే, సార్ నాకు బాగాలేదు సార్, బెయిల్ ఇవ్వండి సార్, లేకపోతే జైల్లో చస్తాను సార్ అని నువ్వు అంటూ ఉంటే పాపం అని కూడా అనట్లా, నాకు కూడా పాపం అనిపించలే. కాకపోతే నీ తరఫు వాదన వినిపిస్తున్నాడే Ponnavolu Sudhakar రెడ్డి, ఆయన్ని చూసినప్పుడు మాత్రం పాపం అనిపించింది. ఆయన చూసినప్పుడు నీ మీద పాపం పోసాని, ఆయన మీద అమ్మ బాబోయ్ ఆ Ponnavolu Sudhakar రెడ్డి మామూలుడు కాదు. జగన్ ఆ జగన్ యొక్క ఆస్థాన విద్వాంసుడిలాగా జగన్ యొక్క ఆస్థాన లాయర్ ఆ పండితుడు. ఏంది అరే నాయన, పీటీ వారెంట్ ఆల్రెడీ అమల్లో ఉంది స్వామిని పబ్లిక్ ప్రాస్పెక్ట్ కోర్టుకు చెప్పాడు. ఎందుకు సార్? ఇప్పుడు పోసానికి ఆల్రెడీ బెయిల్స్ వచ్చేసి ఇక ఆయన విడుదల చేయాలి అని లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఆల్రెడీ ట్రాన్సిట్ వారెంట్ మీద కర్నూలు జైలుకి వెళ్ళి అధికారులకు చూపించి పోసాన్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకొని ఆల్రెడీ ఆన్ the వేలో తీసుకొస్తున్నారు అని ఎక్స్ప్లెయిన్ చేస్తే, అప్పుడే లాలో ఎంటర్ అయినటువంటి ఒక స్టూడెంట్, బ్యాచిలర్ ఆఫ్ లా అంటే లా చదువుతున్నటువంటి కుర్రాడు కూడా ఈజీగా అర్థమైంది. ఏమని? వన్స్ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అంటే పీటీ వారెంట్ ఆ పేపర్స్ అన్ని కూడా జైలు అధికారులు చూపించి ఇచ్చి ఇక అప్పటి నుంచి ఆ పీటీ వారెంట్ అమల్లో ఉన్నట్టు అది అందరికీ తెలిసిందే. Ponnavolu Sudhakar రెడ్డి దోచెయ్ సినిమాలో కానీ సప్తగిరి, అందులో సప్తగిరి అంటే అసలు లాయర్ కాదు, నటుడు. ఆ సినిమాలో క్యారెక్టర్ కూడా కోర్టు సీన్ ఉందిరా వాదించాలంటే పిచ్చి పిచ్చిగా వాదించేస్తాడు అసలు. రియల్ జడ్జి ముందు అక్కడ రియల్గా ఉన్నటువంటి అక్యూజ్డ్ వచ్చేసి పోసాని కృష్ణమురళి. పోసాని కృష్ణమురళి మీద మోపినటువంటి అభియోగాలు ఏవైతున్నాయో వాటిని ఇంకా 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 స్ట్రెంగ్తన్ చేస్తూ ఆ చేశాడు అయితే ఏంటి, ఉరేస్తారా చంపేస్తారా అద్దరింత హడావుడి చేస్తాడు. అతను బెటర్ అనమాట ఈ Ponnavolu Sudhakar రెడ్డి కన్నా. Ponnavolu Sudhakar రెడ్డి రియల్ లైఫ్లోనే కదా ఉన్నాడు. Ponnavolu Sudhakar రెడ్డి జగన్ హయాంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్ కదా చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మనిషికి తెలియదా కోర్టులో జడ్జి ముందు ఎలా మాట్లాడాలో అండ్ పోలీసులు వ్యవహరిస్తున్న విధానం ఏంటి తెలియదా? అరే మొన్నటిగా మొన్న రాజంపేట జైలుకి సంబంధించి వెళ్ళట ఓబులవారిపల్లె, రాజంపేట అక్కడ ఏదో ఉండే రైల్వే కోడూరు అనుకుంటా, రైల్వే కోడూరు కోర్టులో ఏం వాదించాడండి? బయట ఏం చెప్పాడు? ఇప్పుడు పోసాని మేము బెయిల్ మీద బయటికి తెచ్చామనుకో, ఆల్రెడీ వేరే కేసులు ఉన్నాయి, ఏ కేసులు ఎక్కడో మాకు తెలియట్లా, ఆ ఎత్తుకోవటం మా పని అయిపోతుంది, సో జైలు నుండి బెటర్లు అన్నట్టుగా మాట్లాడాడు. నిన్నొచ్చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసేస్తేనే పీటీ వారెంట్ అమల్లో ఉన్నట్టు, ఇప్పుడు పీటీ వారెంట్ అమల్లో లేదు కాబట్టి మా క్లయింట్ని బయటకు పంపిండి అని చెప్పి హడావుడి చేశాడు. దాంతో జడ్జిలు పిచ్చిలేసింది అసలు. ఏమయ్యా బాబు, జడ్జిలు మేమా నువ్వా, తీర్పు ఇవ్వాల్సింది మేమా నువ్వా? అండ్ చట్టంలో ఉన్నటువంటివి ఏవైతున్నాయో ఇన్డెప్త్ స్టడీ చేసి ఈరోజు జడ్జి పొజిషన్ మేము వచ్చాం. నువ్వు లాయర్గా ఉండు, నీ క్లయింట్ కోసం నువ్వు వాదిస్తూ మా మీద కూడా నువ్వు కామెంట్ చేస్తున్నట్టు చూస్తే అట్ట అని చెప్పి అసలు అనుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే అనిపించింది. పోసానిని వదలని పొన్నవోలు ఏ రకంగా పోసానిని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు. ఎంత దారుణంగా అంటే ఈరోజు నెటిజన్లు అంతా కూడా పగలబడి నవ్వుతున్నారు Ponnavolu Sudhakar రెడ్డిని చూసి. ఇటువంటి వాడు పోసానికి లాయర్ అంటారా అని పోస్టుల మీద పోస్టులు ఏం పెడుతున్నారు? రోజా I hate you, అసహ్యం నువ్వు అంటే, ఏడుస్తావేంటి, కొడుకు నువ్వు తంతే గజ్జలు అదిరిపోవాలా, నువ్వు నాగమ్మవై అంటూ ఒకనాడు నానా హడావుడి చేశాడు ఈ పోసాని కృష్ణమురళి. ఈరోజు బోరుని ఏడుస్తూ నాకు హెల్త్ బాగాలేదు, ఆపరేషన్లు అయినాయి, నాకు గనక బెయిల్ ఇస్తే సరే, ఇవ్వకపోతే నేను తప్పు చేసిన నరికేయండి, నేను తప్పు చేస్తే నా తల నరికేయండి, తప్పు చేసిన నమ్మితే, తప్పు చేయలేదా బెయిల్ ఇవ్వండి, కాదు కూడదని జైల్లో ఉంటే నేను ఆత్మహత్య చేసుకుంటా, చచ్చిపోతా అని చెప్పేసి అంటున్నాడు, బెదిరిస్తున్నాడు.
సో ఇంతకుమించి నేను ఇంకా చెప్పదలుచుకోవట్లా. పోసానికి మాత్రం పెను ప్రమాదం కొంచెం ఉంది. మరో మధుసీన్ అవుతాడా, మరో వివేకానంద రెడ్డి అవుతాడా పైవాడిది. బట్ పోసాని కృష్ణమురళిని కనిపెట్టుకుని ఉండాలి కూటమి ప్రభుత్వం. పోసాని కృష్ణమురళి యొక్క యాటిట్యూడ్ కానీ, మైండ్ సెట్ కానీ, సైకిల్స్ బిహేవియర్ కానీ మొత్తానికి డే వన్ నుంచి తేడా కొడుతూనే ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో నేనే పెట్టాను. ఇవి నా రోజు ఫేస్బుక్లో కూడా షేర్ చేశాను. అయితే మన Kavyas Media కి ఇచ్చినట్లే నా లైను, ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉంది ఈ పోసాని, జాగ్రత్త కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఆ రోజు చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. అంటే అందరికన్నా ముందు గెస్ చేసింది నేనే. ఎలా గెస్ చేశాను? పోసాని కృష్ణమురళి మైండ్ సెట్ తెలుసు, జగన్మోహన్ రెడ్డి శవరాజకీయం అంటే ఏంటో తెలుసు, అండ్ ఓవరాల్గా అసలు రాజకీయాలు అంటే భ్రష్టు పట్టిపోయాయి కాబట్టి పోసాని కృష్ణమురళిని ముందు పెట్టి ఎంత దారుణానికైనా తెగబడతారు ఈ వైసీపీలు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జైల్లోనూ, బాత్రూంలోనూ, బయట, కోర్టుల్లో, బస్సుల్లో ఎక్కడైనా సరే పోసాని కృష్ణమురళి అనేవాడే వ్యక్తి అఫీషియల్గా జైలు నుంచి బయటకు వచ్చేంత వరకు అతన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి.